Hi friends, welcome back to my channel. రొమాన్స్లో తేలిపోతున్న దేవా మిథున ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి పూర్తిగా అయితే చూడండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా శారద అయితే దేవాతో అంటూ ఉంటుంది, అరే దేవా, నీ భార్య ఎంతో నొప్పితో బాధపడుతుంది, నువ్వు కొంచెం ఈ నూనె తీసుకెళ్ళి రాయరా, కాలు బెనికినట్టుంది మిథునకి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వెందుకు అలా మాట్లాడుతావు, నేను చేయని పనులన్నీ నాకెందుకు చెప్తావు, నాకు అర్థం కాదు. బాధపడితే బాధపడనివ్వు, నన్నేం చేయమంటావు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో ఇంకా రూమ్లోకి వెళ్ళగానే మిథున అయితే అమ్మా అమ్మా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉంటే, ఏయ్ ఏంటి నువ్వు బాధపడితే బాధపడు, అంతేకాని పైకెందుకు అరుస్తున్నావు అని చెప్పేసి దేవా అయితే విసుక్కుంటూ ఉంటాడు. ఏంటి బాబు నొప్పుడితే అరవద్దా ఏంటి, అమ్మ మా అమ్మను తలుచుకోవద్దా ఏంటి, మాకెంత నొప్పిగా ఉందో నీకేం తెలుసు, నీకే చక్కగా ఇప్పుడు వచ్చి షర్ట్ మార్చుకుని పడుకోవడానికి రెడీ అయ్యావు, కనీసం నా కాలు గురించి పట్టించుకుంటున్నావా నువ్వు, నూనె రాసుకుందామంటేనేమో నా చెయ్యి అంది చావట్లేదు అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. అందకపోతే నన్నేం చేయమంటావు అని చెప్పేసి అంటూ ఉంటాడు దేవా. ఏం చేయాలో నేను చెప్పాలా ఏంటి, నా కాలికి నూనె రాయొచ్చు కదా, నువ్వు నా భర్తవే కదా అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. చాలే ఆపు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నీ కాలికి నూనె రాయాలా అని చెప్పేసి అంటూ ఉంటాడు దేవా. అంతేలే, ఎవరికి ఎంత మేలు చేసినప్పటికీ కూడా ఆ మేలు అనేది గుర్తుపెట్టుకోరు, వాళ్ళెవరో వీళ్ళెవరో అన్నట్టు చూస్తూ ఉంటారు అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. అంటే ఏంటి ఇప్పుడు నువ్వు అన్న దానికి అర్థం, నువ్వు నాకు చేసిన మంచిని నేను మర్చిపోయానని అంటున్నావా అని చెప్పేసి దేవా అయితే అంటూ ఉంటాడు. అవును, నువ్వు మర్చిపోయావు, అందుకే నన్ను పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఆ రోజు నువ్వు స్టేషన్లో ఉంటే నా ప్రాణాలకు సహితం నేను లెక్క చేయకుండా నిన్ను కాపాడి బయటికి తీసుకుని వచ్చాను, ఆ నేత్ర ఉచ్చులో నుండి నిన్ను విడిపించాను. కానీ నువ్వు కేవలం కనీసం కాలు బెనికితే కూడా నా దగ్గరికి కూడా రావడం లేదు, నా కాలుకి ఆయిల్ కూడా పెట్టడం లేదు, ఎంత క్రూరమైన మనసు నీది మొగుడ్స్ అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. ఇంకా దేవా అయితే, అబ్బా నన్ను వదలవు కదా నువ్వు, నీ కాలికి నూనె రాసే వరకు ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు, ఇంకా నీకు రాయడం తప్ప వేరే ఆప్షన్ అయితే కనిపించడం లేదు అని అంటూ, సరే పట్టు రాస్తాను, నూనె ఎక్కడుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇదిగో మొగుడు రాయి అని చెప్పేసి కాలు చాపుతూ ఉంటుంది మిథున. ఇంకా కాలు చాపడంతో దేవా అయితే ఆయిల్ అయితే రాస్తూ ఉంటాడు నిదానంగా. అలా రాస్తూ ఉన్నప్పుడు కూడా అమ్మా అమ్మా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది మిథున. ఎందుకు అరుస్తున్నావు, రాస్తున్నాను కదా నీకు ఇష్టమైనట్టుగానే ఆయిల్, ఇంకా ఎందుకు అరుస్తావు అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడైతే ఎందుకు మొగుడు అలా విసుక్కుంటావు, నొప్పుడుతుంది కదా అందుకే కదా నేను అరుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మిథున అయితే సంతోషంలో తేలిపోతూ ఉంటుంది తన భర్త తన కాలికి ఆయిల్ రాయడంతో. ఇంకా ఈలోపైతే శారద ఆయిల్ తీసుకుని వస్తుంది. వచ్చి అనుకుంటూ ఉంటుంది, దేవాని రాయమంటే రాయలేదు, అక్కడ మిథున ఎంత బాధపడుతుందో ఏంటో, ఆ పిచ్చి తల్లికి అన్ని కష్టాలే అని చెప్పేసి నేనన్నా వెళ్ళి నూనె రాస్తాను, లేకపోతే రేపటికి నొప్పితో ఇంకా ఎక్కువైపోతుంది, పిల్ల విలవిల్లాడిపోతూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా వంటగదిలోంచి అయితే బయలుదేరుతుంది. బయలుదేరి రూమ్ దగ్గరికి వెళ్ళగానే మిథునకి దేవా అయితే ఆయిల్ రాయడం చూస్తుంది. చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి సంతోషంతో మునిగిపోతూ ఉంటుంది శారద. దేవా, నాకు తెలుసురా నువ్వు నీ భార్యను ఎంత ప్రేమిస్తున్నావో, కానీ ఎందుకో రీజన్ నాకు తెలీదు, ఆ ప్రేమను నువ్వు బయట పెట్టలేకపోతున్నావు. సరే, ఏదైనప్పటికీ కూడా మీ ఇద్దరు మంచిగా ఉంటే చాలు నాకు అని చెప్పేసి శారద సిగ్గుపడుతూ సంతోషపడుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దేవా అయితే మిథున కాలికి ఆయిల్ రాస్తూ ఉంటాడు. కానీ మిథున మాత్రం దేవాను చూస్తూ ఉంటుంది. చూస్తూ తన బుగ్గలు గిల్లుతూ ఉంటుంది. ఏ ఏంటి నువ్వు ఆయిల్ రాయమన్నావు కదా అని రాస్తుంటే మళ్ళీ నా మొహం మీద చేయి పెడతావేంటి అని చెప్పేసి దేవా విసుక్కుంటూ ఉంటాడు. కానీ మిథున మాత్రం మొగుడు ఎంత ముద్దొస్తున్నావో తెలుసా నువ్వు అని చెప్పేసి తన పెదాల మీద పెదాలు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది తన మొహంలో చూస్తూ. ఒక్కసారిగా దేవా కూడా షాక్ అయిపోతూ అలా తన్మయత్వంలో మునిగిపోతూ ఉంటాడు. ఇంకా ఆ విధంగా అయితే మిథున అయితే తనకు ముద్దు పెట్టడంతో ఒక్కసారిగా దేవా మిథునని హగ్ చేసుకుంటాడు. అలా హగ్ చేసుకోవడంతో ఇద్దరు కూడా అలా సంతోషంలో మునిగిపోతూ ఉంటారు. ఈలోపైతే ఇంకా ఇద్దరు హగ్ చేసుకొని ఒక పాట వేసుకొని ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు సూర్యకాంతం అయితే వంటగదిలోకి వెళ్తూ వెళ్తూ వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి వీళ్ళ రూమ్ దగ్గర అయితే ఆగుతుంది. అలా ఆగడంతో వీళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా సూర్యకాంతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఓమై అమ్మమ్మో, ఏంటి వీళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తున్నారు, ఇలా ఒక్కటైపోతున్నారేంటి, మా ముందేమో ఏదో బిల్డప్ ఇస్తూ ఉంటాడు, అసలు మిథున అంటే ఇష్టం లేనట్టుగా తిడుతూ ఉంటాడు, ఎవరూ లేనప్పుడేమో ఈ విధంగా డ్యూయెట్లు పాడుకుంటూ రొమాన్సులు చేసుకుంటున్నారు, అసలు వీళ్ళేంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇలాంటివన్నీ నా కంట్లోనే పడితే అసలే నా కడుపు ఉబ్బిపోతుంది, ఇప్పటికే ఎవరికి చెప్పుకోలేక ఇవన్నీ అని చెప్పేసి నా కడుపు మండిపోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి అయితే సూర్యకాంతం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు కూడా పాటలో మునిగిపోయి ఉంటారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒక పక్క అయితే అక్కడ మాస్టర్ గారు అబ్బాయి అయితే 10 లక్షలు తీసుకొని పెద్ద కొడుకు 10 లక్షల బ్యాగ్ తీసుకొని బ్యాంక్ అయితే బయలుదేరతాడు. కారులో వెళ్తూ ఉంటాడు. కారులో వెళ్తూ ఉండగా ఒక్కసారిగా దుండగులు వచ్చి కారునైతే ఆపుతారు. ఇద్దరు రౌడీలు వచ్చి కారును ఆపి తన చేతిలో ఉన్న బ్యాగ్ అయితే కారులో ఉన్న బ్యాగ్ను తీసుకొని అక్కడ నుండి అయితే పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని పట్టుకోవడానికి ఎంతసేపు ప్రయత్నించినప్పటికీ వాళ్ళ వెనక పరిగెత్తినప్పటికీ కూడా వాళ్ళైతే దొరకకుండా పారిపోతారు. వాళ్ళకి ఇంకా మాస్టర్ గారి పెద్ద కొడుకు అయితే ఏం చేయాలో అర్థం కాక ఇంకా మేనేజర్కి అయితే ఫోన్ చేస్తాడు. సార్, నేను ఇలా బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నాను బ్యాంకులో వేయడానికి, కానీ ఇద్దరు రౌడీలు వచ్చి నా చేతిలోని బ్యాగు లాక్కెళ్ళిపోయారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు వాళ్ళ వెనకాల పరిగెత్తి పరిగెత్తి నాకు ఆయాసం వస్తుంది. వాళ్ళు నాకు దొరకలేదు సార్ అని చెప్పగానే, వాట్, ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? 10 లక్షల రూపాయలు అవన్నీ ఏమనుకుంటున్నావు నువ్వు ఆనంద్? నువ్వు ఆ డబ్బులు పడేసావా లేదంటే నువ్వు తీసేసుకున్నావా, రౌడీలకు అప్పగించావా నువ్వే అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. సార్, మీకు నేనేంటో తెలుసు కదా, నా మీద నమ్మకంతోనే కదా మీరు ఆ పోస్ట్ ఇచ్చింది. మరి అలాంటిది నేను అలాంటి పని ఎలా చేస్తాను అనుకున్నారు? నేను బ్యాంకులో డిపాజిట్ చేద్దామని ఈ బ్యాగ్ తీసుకుని వెళ్తున్నాను 10 లక్షల రూపాయలు పెట్టుకొని, కానీ మధ్యలో ఇద్దరు రౌడీలు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఇప్పుడే నేను పోలీస్ కేసు ఫైల్ చేస్తాను, నీకు కనీసం 10 లక్షలు కూడా బ్యాంకులో డిపాజిట్ చేయలేని నీకు ఎందుకు ఈ ఉద్యోగం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఒక్కసారిగా ఆనంద్కి ఏమీ అర్థం కాదు. ఏంటి ఇలా జరిగింది, నాకేమీ అర్థం కావట్లేదు, అసలే జాబ్ లేదు అని చెప్పేసి బాధపడుతున్నాను, కానీ సరే చక్కగా సర్టిఫికెట్లు కూడా చూడకుండా నాకు మంచి మేనేజర్ ఉద్యోగం ఇచ్చారు, ఇంకా అంతా సంతోషమే అని చెప్పేసి స్వీట్లు కొనుక్కెళ్ళి కూడా ఇంట్లో ఇచ్చాను. కానీ ఇప్పుడు ఇలా జరిగింది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారో ఏంటో, అసలు నేను చెప్తే నమ్ముతారో నమ్మరో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఆనంద్. ఇక్కడ ఆనంద్ నుంచున్న ప్లేస్కి ఇంకా మేనేజర్ అయితే పోలీసులను తీసుకుని వస్తాడు. పోలీసులను తీసుకుని వచ్చి, సార్ ఈ ఆనందే మా ఆఫీస్లో పనిచేస్తున్నాడు, కానీ 10 లక్షల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయమని ఇస్తే ఇదిగోండి ఇద్దరు రౌడీలు వచ్చేసి తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి అబద్ధం ఆడుతున్నాడు. నాకు తెలిసైతే ఇంత పబ్లిక్ ఏరియాలో ఎలా వస్తారు సార్ రౌడీలు, ఎంత చెప్పినా సరే వినట్లేదు ఈ ఆనంద్. ఆనంద్ ఖచ్చితంగా అబద్ధమే చెప్తున్నాడు, మీరు అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి ఆ 10 లక్షల రూపాయలు నా డబ్బులు నాకు ఇప్పించండి, లేదంటే నేను కట్టవలసి వస్తుంది కంపెనీకి అని చెప్పేసి మేనేజర్ చెప్పడంతో ఆనంద్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. సార్ ఏంటి సార్ నా మీద చెప్తున్నారు మీరు, నేను డబ్బులు తీసుకుని వెళ్తుంటే ఇద్దరు రౌడీలు వచ్చి తీసుకెళ్ళిపోయానని చెప్పారు కదా, మళ్ళీ నేనేదో తీసేసినట్టు నా మీద కంప్లైంట్ చేసి పోలీసులను తీసుకొచ్చారేంటి అని చెప్పేసి ఆనంద్ అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే ఆనంద్, నువ్వు ఎలాంటి వాడవో నాకు తెలుసు, నేను కాదనట్లేదు, అందుకే నీకు 10 లక్షల రూపాయలు అప్పచెప్పాను, కానీ ఆ నమ్మకాన్ని నువ్వు కాపాడుకోలేకపోయావు, రౌడీలకు అప్పచెప్పావు డబ్బులు. నువ్వు రౌడీలు కావాలని వచ్చారో లేదంటే నువ్వే పిలిపించి వాటాలు పంచుకోవడానికి ఆ రౌడీలను పిలిపించుకున్నావో మాకైతే తెలీదు అని చెప్పగానే, సార్ అలా అనకండి, నేను అలాంటి వాడిని కాదు అని చెప్పగానే ఇంకా పోలీసులు అయితే ఆనంద్ను అరెస్ట్ చేశారు. ఆనంద్, your under arrest, ఎందుకంటే కంపెనీ సొమ్మును నువ్వు దొంగిలించావు, అందుకని చెప్పేసి నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి అంటూ ఉంటారు. సార్, నాకే తప్పు తెలియదు సార్, నేను రూపాయి బిల్ల కూడా తీసుకోలేదు సార్, ఆ రౌడీలు ఎవరో కూడా నాకు తెలియదు సార్, అసలు నాకేమీ తెలియదు సార్, నన్ను అరెస్ట్ చేయకండి సార్ అని చెప్పేసి ఆనంద్ బ్రతిమలాడుతూ ఉంటారు. ఏ మిస్టర్, ఏమైనా ఉంటే స్టేషన్కి వచ్చి చెప్పుకో అని చెప్పేసి చెప్పడంతో ఇంకా ఆనంద్ అయితే స్టేషన్కి సైలెంట్గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇంకా పోలీసులు అయితే ఇంటికి ఫోన్ చేస్తారు. ఇంటికి ఫోన్ చేయగానే శారద అయితే లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి హలో ఎవరండి అనగానే, మేము ఇక్కడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము, మీ అబ్బాయి పేరు ఆనంద్, మీ అబ్బాయే కదా అని చెప్పగానే, అవునండి మా అబ్బాయే, ఏం జరిగింది అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. మీ అబ్బాయి కంపెనీ నుండి 10 లక్షలు బ్యాంకుకు తీసుకువెళ్తూ రౌడీలు తీసేసుకున్నారు అని చెప్పేసి అబద్ధం ఆడుతున్నాడు. 10 లక్షల రూపాయలు దొంగతనం చేశాడు మీ అబ్బాయి కంపెనీ డబ్బులు, అందుకని చెప్పేసి మీ అబ్బాయిని అరెస్ట్ చేశాము, మీరేమన్నా చెప్పుకోవాలనుకుంటే స్టేషన్కి వచ్చి చెప్పుకోండి అని చెప్పగానే శారద షాక్ అయిపోతుంది.